M news కి స్వాగతం. ఆటో కార్మికులకు ఏ కష్టం వచ్చినా తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని ఆటో యూనియన్ సభ్యులపై అధికార పార్టీకి చెందిన నాయకులు వేధిస్తే చూస్తూ ఊరుకోరని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం పట్టణానికి చెందిన 13 ఆటో యూనియన్ నాయకులు, యూనియన్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వర్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ముందుగా పిఠాపురం మహారాజు కోట ఆవరణలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి మాజీ ఎమ్మెల్యే వర్మ నేతృత్వంలో పిఠాపురం పట్టణానికి చెందిన ఆటో యూనియన్ నాయకులు, ఆటో కార్మికులు భారీ ఎత్తున ఆటో ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మ స్వయంగా ఆటోని నడిపారు. ఈ ర్యాలీ కోటగుమ్మం సెంటర్ మీదుగా సినిమా సెంటర్, జగ్గయ్య చెరువు కాలనీ వరకు కొనసాగింది. ఈ ర్యాలీ అనంతరం పిఠాపురం పట్టణానికి చెందిన 13 ఆటో యూనియన్ నాయకులు, సభ్యులు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరికి మాజీ ఎమ్మెల్యే వర్మ తెలుగుదేశం పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మను ఆటో యూనియన్ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడానికి చూస్తున్న స్థానికేతలను ఓట్ల రూపంలో తరిమికొట్టాలని ఈ సందర్భంగా ఆయన ఆటో యూనియన్ కార్మికులకు పిలుపునిచ్చారు.
హలో, పట్టణ పార్టీ అధ్యక్షులు నెట్టం భాస్కర్
10th class చదువు ఉంటేనే లైసెన్స్ వచ్చిందండి.
వరం గారు సత్కరిస్తున్నారండి. గట్టిగా ఇంకొకసారి చప్పట్లు వినపడలేదు ఆయనకి. చప్పట్లు నాకు కూడా.
ఫెయిల్. ఒకసారి అవకాశం ఇద్దాం. ఉన్న
పిఠాపురం టౌన్లో ఉంటే మనకి రాజకీయ
మిమ్మల్ని ఏదో చేస్తానంటే మమ్మల్ని ఏమీ పీకలేవని నేను అన్నానండి.
మొట్టమొదటిసారిగా మన పిఠాపురంలో లైసెన్స్ మేళా పెట్టే ఎవరినన్నా ఇబ్బంది పెట్టడం నేను ఉండగా చేశారా?
మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వీరబాబు గారిని కూడా.
పిఠాపురం నియోజకవర్గ మొత్తం ఆటో సంఘాలన్నీ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా, నాకు మద్దతుగా ఈరోజు సుమారు 2000 మంది ఇక్కడ మరి రావడం జరిగింది. దాంతోపాటుగా మొత్తం ఈ సంఘాలన్నీ కూడా ప్రెసిడెంట్లు అందరూ కూడా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరందరికీ కూడా ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మేము 7500 లైసెన్సులు ఇవ్వడం జరిగింది. చదువు 10th class లేని వాళ్ళందరికీ కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అధికారులు కానీ మేము కానీ అందరూ కూడా పనిచేసి వారిని నిలబెట్టడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వీరికి పిఠాపురంలో నియోజకవర్గ ఆటో సంఘాలన్నింటికి కూడా కలిపి ఒక కమ్యూనిటీ హాల్ ఇస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఎంచేదంటే వీళ్ళు సుమారు ఈ కుటుంబాలన్నీ కూడా 4-5 వేలు పైన కుటుంబాలు ఉంటాయి, ఒక 6,000 చిల్లర. ఈ కుటుంబాలన్నింటికి కూడా ఏదైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే వాళ్ళు ఖర్చు అయ్యే పరిస్థితి, ఆ ఖర్చు లేకుండా ఇక్కడ ఒకటి ఇవ్వాలని ఒక ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రోడ్ ట్యాక్స్ కూడా కట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక పొద్దుట 10,000 ఇచ్చి సాయంత్రానికి 15,000 కలెక్ట్ చేస్తున్నాడు. పోలీసుల హెరాస్మెంటు, వీరి యొక్క కార్యకలాపాల్లో రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంటు. రాజకీయ నాయకుడు అన్నవాడు ఎప్పుడు కూడా వ్యవస్థ ఎవరి వ్యవస్థ వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళు కష్టం వస్తే మనం సాల్వ్ చేయాలి, అంతేగాని ఆ వ్యవస్థలో మనం ఏలు పెట్టకూడదు. ఆ విధంగా రాబోయే రోజుల్లో పోలీస్ హెరాస్మెంట్ కానీ మరి అన్ని రకాల ఇబ్బంది లేకుండా వీళ్ళకి ప్రభుత్వం నుంచి సపోర్ట్ ఇస్తాం. వీళ్ళ తరపున గలమై నేను పోరాడతాను. వీళ్ళందరూ మా వాళ్ళు, మా నియోజకవర్గం, మా ఊరు వాళ్ళు, మా కుటుంబం. నేను కూడా స్థానికుడిని. స్థానికేతరులు ఎవరికి కూడా అభిమానం ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఊళ్ళో ఆటోలు పట్టుకుంటూ వదిలింటారు తప్పితే ఇక్కడున్న వాళ్ళని పట్టించుకుంటూ వదిలించారు. అంచేత వాళ్ళ ఇంట్లో బిడ్డగా నేను పనిచేస్తా, కార్మికుల బిడ్డగా పనిచేస్తానని చెప్పి ఆటో కార్మిక సోదరులందరికీ ఇంత చక్కటి కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా చేసిన మరి ఆటో యూనియన్ ప్రెసిడెంట్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అధికార పార్టీ నాయకులు దొంగ పట్టాలు అమ్ముకునేవాళ్ళు, ఇళ్ల పట్టాలకి డబ్బులు కలెక్ట్ చేసేవాళ్ళు, కష్టపడి పనిచేసే కార్మికుల దగ్గర, ఆటో కార్మికుల దగ్గర చందాలు వసూలు చేసుకునేవాళ్ళు, స్టాండ్ల దగ్గర డిస్టర్బెన్స్ పెట్టి జనం ఉన్న చోట స్టాండ్లు మార్చేవాళ్ళు, వీరందరి గురించి పెద్ద పట్టించుకోక్కర్లేదు. బల్యం గుచ్చుకుంటే వర్మ గుచ్చుకోవాలి తప్పితే కార్మికులు గుచ్చుకొని తిరగవేసి పొడుస్తామని కూడా తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.